పీసీసీ అధ్యక్షుడిగా మహేశ్ కుమార్ గౌడ్ ఇవాళ బాధ్యతలు స్వీకరించనున్నారు. తొలుత అమరవీరుల స్తూపం వద్ద నివాళి అర్పించనున్నారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపాల్ రెడ్డి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రాకేష్, ఇప్పుడు మనము గన్ పార్క్ వద్ద ఉన్నాము. ఈవేళ పిసిసి అధ్యక్షుడిగా కొత్తగా నియామకమైన మహేష్ కుమార్ గౌడ్ ప్రమాణ స్వీకారము ఈవేళ మధ్యాహ్నము 2 గంటల ప్రాంతంలో జరగనున్నది. 12 గంటలకు మహేష్ కుమార్ గౌడ్తో పాటు ముఖ్యమైన నాయకులు, అదేవిధంగా మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా ఈ గన్ పార్క్ వద్దకు చేరుకుంటారు. ఇక్కడ గన్ పార్క్ దగ్గర అమరవీరుల స్తూపం దగ్గర అమరులకు నివాళులర్పించిన తర్వాత ఇక్కడి నుంచి ర్యాలీగా గాంధీ భవన్ వరకు వెళ్ళనున్నారు. మనం చూస్తున్నాము ఇప్పుడిప్పుడే ఏర్పాట్లు ఇంకా ఇక్కడ కొనసాగుతున్నాయి. 12 గంటల తర్వాత ఈ ర్యాలీ మొదలయ్యే అవకాశం ఉండదు కాబట్టి ఇప్పుడిప్పుడే పోలీసులు పెద్ద ఎత్తున గన్ పార్క్ వరకు చేరుకున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఇప్పుడిప్పుడే ఇక్కడికి చేరుకుంటున్నారు. ఇక్కడ నుంచి ర్యాలీ భారీ ఎత్తున నిర్వహించేదానికి పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నారు. కళాకారులతో పాటు ఒంటెలు, ఏనుగులు కూడా ఈ ర్యాలీలో భాగస్వామ్యం చేసేదానికి అన్ని ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. గన్ పార్క్ దగ్గర కూడా పెద్ద ఎత్తున ప్రజాప్రతినిధులు వస్తున్నందున ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ బార్కేడ్లు ఏర్పాటు చేస్తున్నారు. గాంధీ భవన్లో కూడా మధ్యాహ్నం 2:30 గంటల ప్రాంతంలో, అంటే 2 గంటలకట్లా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ప్రస్తుత పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గాంధీ భవన్ చేరుకుంటారు. 2:30 గంటలకు మంచి ముహూర్తం ఉన్నదని చెప్తున్నారు. 2:30 గంటలకు పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి దగ్గర నుంచి నూతన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పదవి బాధ్యతలు స్వీకరించనున్నారు. ఆ స్వీకరించిన తర్వాత పూజా కార్యక్రమాల తర్వాత అక్కడే గాంధీ భవన్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సభలో పాల్గొంటారు. అక్కడ ఏదైతే ఆ సభలో పార్టీకి సంబంధించిన పతాకాన్ని, అంటే జెండాను మహేష్ కుమార్ గౌడ్కు అందజేస్తారు. అందజేసిన తర్వాత అప్పటికి పూర్తిగా పిసిసి అధ్యక్షుడిగా పూర్తి బాధ్యతలు స్వీకరించేట్టుగా ఉంటుంది. ఇది ఇక్కడ జరగనున్న కార్యక్రమం వివరాలు. Over to studio.